Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజుల్లో కనిపిస్తున్నటువంటి, అలానే మరి ఎడం పక్కన మంచి కలర్లతో కనిపిస్తున్నటువంటి కిలారి పేరు కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి మార్కెట్లో కాడైతే వీడియోలో ఈ విధంగా. ఫ్రెండ్స్, మరి ఈరోజు డేట్ వచ్చేసి ప్రస్తుతానికి పదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి మన ఎమ్మిగనూరు మార్కెట్లో. ఏనా మీవేనా కాడివే?
మావేనా?
ఏనా పొలంలో ఉన్నాయా?
కలిపేనా?
రెండు కూడా కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై ఐదు అన్న.
One lakh sixty five thousand friends, మరి లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. భరోసా బాగున్నాయంటారా?
గ్యారెంటీ.
సేద్యానికి ఏ పనికైనా కానీ.
ఏ పని?
ఎక్కడి నుంచి వచ్చారు?
బాపురం, గుళ్ళెం దగ్గర బాపురం.
బాపురం వాసేసులు, గుల్లెం దగ్గర, హలహర్వి మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
రాజశేఖర్ గౌడ్.
రైట్, నెంబర్ చెప్పండి.
Nine six four zero nine double six two zero nine two zero nine
Nine six four zero nine double six two zero nine. ఒకవేళ రైతు సోదరులు వస్తే ఎడం పక్కది ఒకటే సింగిల్ మాట్లాడుకునే అవకాశం ఉందా?
ఉంది.
నచ్చిన రేటు వస్తే అది మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏమన్నా నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి మరి ఈ వారం ప్రస్తుతం మార్కెట్కి ఇవే టాప్ సైజ్ కాడని కూడా చెప్పుకోవచ్చు. సీమా కానీ కిలారి కానీ రెండు జతల జాతరలో కానీ. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ఏం ఏం పవన్ కళ్యాణ్.